నాటి మీడియా మిత్రులందరికీ నమస్కారం మరి ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో జరిగినటువంటి అభ్యర్థి ప్రకటనలో నాలుగో జాబితాలో మరి ఒక ఎంపీ పెట్టినటువంటి కండిషన్లు పరంగానే ఆ యొక్క సీటు వేరే వాళ్ళకి ఒక ప్రణాళిక ప్రకారంగా జరిగిందని ప్రజలందరూ కూడా అంటూ ఉన్నారు దానిలో భాగంగానే నేను కూడా ఆ విషయాన్ని చెప్పినప్పుడు కూడా పట్టించుకోకుండా నా పనిని చేసుకుంటూ ఉన్న సమయంలో ఒక ఇరవై రోజుల క్రితం పూర్తిగా అర్థమయ్యి ఆ యొక్క విషయాన్ని వాళ్ళ ప్రణాళికలు గ్రహించి ఇరవై రోజుల నుంచి కూడా నేను దూరంగా ఉంటా ఉన్నా నియోజవర్గానికి మరి ఏదైతే మేము అనుకుంటా ఉన్నామో ఏదో జరుగుతుందని అదే జరిగింది అని కూడా మరి రాత్రిచ్చేటువంటి ఇష్టలో రుజువైంది కాబట్టి మరి దీనికి కూడా పార్టీ పరంగా మనం ఇప్పుడు కూడా ఇది ఉన్నాం పార్టీ ఏం చెప్తే అది నూటికి నూరు శాతం పూర్తి చేసాం మరి అలాంటి సందర్భంలో మరి వాళ్ళు ఎవరు చెప్పి ఇలాంటి శక్తులకు ఒప్పుకున్నారో ఎందుకు చేశారో కూడా వాళ్ళకే తెలియాలి మా మనసు అయితే తీవ్రంగా గాయపడింది ఒక ఎమ్మెల్యే ఉండగానే ఎదురుగా నలుగున పెట్టి సర్వే వాళ్ళు కావాలా వీళ్ళు కావాలని కూడా మనిషి ఉండంగానే రకరకాలుగా ఇబ్బంది పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి అందుకనే మనసు గాయపడి నియోజకవర్గానికి ఆ యొక్క కార్యక్రమాలకు దూరంగా ఉన్నాం అనుమానంతో ఆ అనుమానం నిజమైంది కాబట్టి మా యొక్క కార్యక్రమాలకి పార్టీకి దూరంగా మా యొక్క కాళేశరణ నాలుమూడు రోజుల్లో పంపిస్తామని కూడా తెలియజేస్తూ ఉన్నాను సార్ నెక్స్ట్ టీడీపీలో వెళ్తారని ప్రచారం జరుగుతుంది సార్ బయట దాని గురించి మీరు ఏమనుకుంటారు సార్ నేను రెండు రోజుల్లో ఏం జరిగేది కూడా పిలిచి చెప్తాను ఎలా ఎక్కడ వెళ్ళేది ఎలా ఉండేది కూడా మీ అందరూ క్యాటిగా చెప్తాను అందరూ పిలుస్తాను నేను ఆ రోజు మూడు రోజులు అన్నీ కూడా తీరవుతాయి మా యొక్క కేటర్తో ఎందుకంటే నేను ఒక్కడే కాదు కదా మా ఎవరైతే ఉన్నారో మా కేటర్తో కూడా సంప్రదించి ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళ నిర్ణయానికి అనుకూలంగా నా నిర్ణయం తెలియజేస్తానని కూడా మీ ద్వారా తెలియజేస్తాను సార్ మీ ప్రస్థానం ఇక్కడి నుంచి మొదలైంది ప్రస్తుతం రాజకీయ ప్రస్తావన అన్నది రెండు వేల ఒకటిలో సర్పంచ్గా ప్రారంభించాం అప్పట్లో టీడీపీ ప్రభుత్వం ఉంది మా గ్రామం బాగా టీడీపీ కంచుకోట లాంటి గ్రామం అయినప్పుడు కూడా మా యొక్క వ్యక్తిగతంగా అందరూ కూడా ఆదరించి పార్టీ అతీతంగా నన్ను గెలిపించినటువంటి సందర్భం మా విలేజీలో రాజకీయ ప్రస్తావనగా వాళ్ళందరూ కూడా సహకారం ఇచ్చి గెలిపించారు మరి అదే కాకుండా ఐదేళ్ళు బాగా కష్టపడి డెవలప్ చేశాం దానిలో భాగంగానే మళ్ళీ జడ్పీడీసీ ఎలక్షన్ ఐదేళ్ళలోపు ఇంకా రెండు ఏడు నెలలు ఉన్నానగానే సర్పంచ్ ఎలక్షన్ హోదా జడ్పీటీ ఎలక్షన్ రాగా వచ్చినాయి దానిలో భాగంగానే పైనముక్కుల మండలం అంటేనే టీడీపీ కంచుకోటలేని మండలం ఆ యొక్క పార్టీకి సుమారుగా పదివేలు ఎనిమిది వేలు మెజార్టీ ఉన్నటువంటి మండలంలో మరి అక్కడికి వెళ్ళి నేను పోటీ చేసినప్పుడు చాలామంది కూడా టీడీపీ మండలంలోకి వచ్చి పోటీ చేశారు ఇతను ఎక్కడ గెలుచాడని కూడా మరి కొంతమంది వ్యక్తులు మాట్టిన సందర్భాల్లో కానీ ఆ సందర్భాలన్నీ కూడా మనం ప్రజల్లోకి వెళ్ళి మన యొక్క విధానాన్ని నచ్చి పార్టీలకు అతీతంగా కాంగ్రెస్ టీడీపీ నుంచి కూడా కొంత వ్యక్తిగతంగా ఓట్లేసి నాకు ఇరవై మూడు వందల ఓట్లతో మళ్ళీ నేను అక్కడికి వెళ్ళి టీడీపీ కంచుకోవడానికి మండలంలో పార్టీలకు అతీతంగా వ్యక్తిగా టీడీపీ వాళ్ళు కూడా ఓట్లు వేసారంటే మేము అందరినీ కూడా కలిపిపోయే యొక్క తత్వం ఉన్న మేము అక్కడికి గెలిచాం దానిలో భాగంగానే మళ్ళీ అక్కడి నుంచి నా ప్రస్తావన మరి ఎమ్మెల్యేగా ప్రయత్నం చేశాం మరి వైసీపీ తరఫున రెండు వేల పద్నాలుగులో టికెట్ రావడం కూడా జరిగింది మరి ఇక్కడి నుంచి అక్కడికి కూడా వెళ్ళినప్పుడు కూడా మరి టీడీపీ కంచుకోట నియోజకవర్గం కూడా మరి గతంలో అంటూ ఉన్నారు అయినప్పుడు కూడా రెండు వేల పద్నాలుగులో మరి మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు విపరీతమైనటువంటి టీడీపీ గాల్లో మన జిల్లాలో గెలిచినటువంటి నాలుగు సీట్లు గెలిచాం ఆ నాలుగులో ఎన్టీఆర్ జిల్లాలో గెలిచింది రెండే రెండు సీట్లో కూడా ఒక అభ్యర్థి వెళ్ళిపోయాడు మరి మూడు సంవత్సరాలు కూడా ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఏకైక ఎమ్మెల్యే ఈ రక్షణ మీద ఒక్కడే నిలబడి పార్టీ కేక్రమ చేయడం కూడా ఈ ద్వారా తెలియజేస్తా ఉన్న అట్లా పార్టీని కాపాడుకుంటూ కేడర్ని కాపాడుకుంటూ పంతొమ్మిది వరకు కూడా పార్టీని నిలబడి మరి వచ్చు పంతొమ్మిదిలో మరి బ్రహ్మాండంగా అందరూ కష్టపడి భారీ విజయాన్ని ఇచ్చారు పంతొమ్మిది నుంచి కూడా మళ్ళీ స్థానిక ఎలక్షన్లో మొన్న జరిగినటువంటి ఎలక్షన్లో మున్సిపాలిటీ కానీ మండల పరిషత్ కానీ సర్పంచ్లు కూడా పూర్తిగా మరి అధిష్టానం ఏమి యొక్క పైనుంచి సపోర్ట్ లేకపోయినా మరి ఒక ఎమ్మెల్యేగా ఏం కావాలో మేము నిలబెట్టిన అభ్యర్థులకి వాళ్ళందరినీ కూడా గెలిపిస్తాకి నా వంతు నేను ప్రయత్నం చేసి మరి అన్నీ కూడా గెలిపించడం కూడా జరిగింది మరి అలాంటి పరిస్థితుల్లో పార్టీ అధినాయకత్వం ఒక ఆరు నెలల నుంచి కూడా మరి ఏం జరిగిందో ఏంట్లో కూడా తేడాగా మరి ఒక ప్రణాళిక ప్రకారంగా కూడా నడుస్తుందని అనుమానం వచ్చింది అప్పటి నుంచి కూడా మరి కెరటాలు కెరటాలుగా ఆగుతూ లెగుతూ వస్తూ ఉన్నాయి మరి అది మొన్న స్వయంగా మీరే చూసారు ఇట్లా జాయిన్ అవటం అట్లా ప్రకటించడం అంటే ఒక ప్రణాళిక ప్రకారంగా జరిగినటువంటి మరి ఆలోచనని కూడా మేము అర్థం చేసుకుంటూ ప్రజలందరూ కూడా తెలిసి తెలిసిపోతూ ఉంటారు ఎందుకంటే ఎందుకు ఇచ్చారు ఎందుకు జాయిన్ అయ్యారు వెంటనే ఆయన పెట్టిన చర్చ ఏంటి దానికి తలొంగి మరి జరిగిందని కూడా అధిష్టానం నిర్ణయానికి కూడా మరి వాళ్ళు తలొంగిచ్చని కూడా భావిస్తూ మనస్తాపం చెంది మా యొక్క పార్టీకి నియోజకవర్గానికి ఇరవై రోజుల దూరంగా ఉన్నాం మరి చాలా నిర్ణయం ఎందుకంటే త్వరలోనే నా నిర్ణయం కూడా ఏం చేస్తానో కూడా మా యొక్క లీడర్స్తో మాట్లాడి